Welcome to PM7 Life. మనలో చాలా మంది చికెన్ ఇష్టంగా తింటారు. కొందరికి చికెన్ మాత్రమే కాదు, Chicken Liver కూడా చాలా ఇష్టంగా తింటారు. అయితే మన శరీరానికి ఉపయోగపడే బోలెడన్ని పోషకాలు చికెన్ లివర్ లో ఉన్నాయి. Chicken Liver తింటే మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. చికెన్ లివర్ లో protein, iron, vitamin A, vitamin B12, folate వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇది మన శరీర ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయి. చికెన్ లివర్ లో ఉండే ప్రోటీన్ మన కండరాల అభివృద్ధికి ఉపయోగపడుతుంది. మన శరీరానికి శక్తిని అందిస్తుంది. చికెన్ లివర్ లో ఉండే పోషకాల కారణంగా మన రోగ నిరోధక శక్తి వ్యవస్థని బలపరుస్తుంది. ఇక చికెన్ లివర్ లో ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది మన శరీరంలోని ఐరన్ లోపాలను పరిష్కరిస్తుంది. రక్తహీనత సమస్యను తగ్గిస్తుంది. చికెన్ లివర్ లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది మన కంటి చూపును మెరుగుపరచడానికి, తక్కువ కాంతిలో కూడా కళ్ళు బాగా పనిచేయడానికి దోహదం చేస్తుంది. నరాలకు, మెదడుకు చికెన్ లివర్ బెస్ట్ అని చెప్పొచ్చు. చికెన్ లివర్ లో ఉండే పోషకాలు మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. అందులో నరాల ఆరోగ్యానికి, మెదడు ఆరోగ్యానికి సహాయం చేసే విటమిన్ B12 మరియు ఫోలేట్ ఉంటుంది. దీనివల్ల నరాల మరియు మెదడు ఆరోగ్యం మెరుగుపడుతుంది. చికెన్ లివర్ లో ఉండే పోషకాలతో చర్మ ఆరోగ్యం మెరుగుపడుతుంది. జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి కావలసిన పోషకాలను కూడా చికెన్ లివర్ అందిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి బెస్ట్ ఆహారం ఇదే. తక్కువ క్యాలరీలను కలిగి ఉండడం వల్ల బరువు తగ్గాలనుకునే వారికి సరైన ఎంపికగా పనిచేస్తుంది. అయితే చికెన్ లివర్ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను చేకూరుస్తుందని అదే పనిగా దాన్ని తినడం మంచిది కాదు. అతిగా చికెన్ లివర్ తింటే అనవసరమైన అనర్థాలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. కనుక వారానికి ఒక్కసారి మాత్రమే చికెన్ లివర్ తినాలని డైటీషియన్లు సిఫార్సు చేస్తున్నారు. అలా కాకుండా విపరీతంగా చికెన్ లివర్ తింటే తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని డైటీషియన్లు హెచ్చరిస్తున్నారు.